నీళ్లు తాగని జంతువులు ఏవో తెలుసా? ప్రపంచంలో తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. ఎంత తెలుసుకున్నా విజ్ఞానానికి అంతం ఉండదు. కొత్త విషయాలు ఉంటూనే ఉంటాయి. ఆకాశం నుంచి భూమి మీద వరకు ఉండే వస్తువులు, జంతువులకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు చాలా మందికి తెలియవు. అయితే అలాంటివి తెలుసుకున్నప్పుడు నిజమేనా అనే ఆశ్చర్యం కలుగుతోంది. ఈ రోజుల్లో ఎంసీక్యూ అనేక పోటీలలో వస్తోంది. ఈ పోటీ పరీక్షలను క్లియర్ చేయడానికి వీటిని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ జీవ ప్రపంచం చాలా పెద్దది, విచిత్రమైనది. ప్రతి మలుపులో ఎన్నో ఆశ్చర్యాలు, ఎన్నో జంతువులు, వాటి లక్షణాలు. కొన్ని చాలా చిన్నవి, కొన్ని చాలా పెద్దవి, కొన్ని ముక్కుతో తింటాయి, కొందరికి తలలో గుండె ఉంటుంది, కొన్ని రోజంతా నిద్రపోతాయి, జీవితాంతం నిద్రపోని జంతువులు కూడా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే అన్ని జంతువులకు రక్తం ఎర్రగా ఉంటుంది, కానీ ఈ జంతువుల రక్తం పసుపు రంగులో ఉంటుంది. అవేంటో తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. ఇప్పుడు మీకు తెలియజేస్తున్నా. కొన్నిసార్లు మనకు సమాధానం తెలిసి ఉండవచ్చు. ప్రశాంతంగా ఉండకపోవడం వల్ల వాటికి తగిన సమాధానం టక్కున చెప్పలేకపోవచ్చు. అయితే ఎర్ర రక్తం కలిగిన జంతువులు ఏవి అంటే చాలా మందికి తెలియదు. అదే పొరపాటు. మనుష్యులతో సహా చాలా జంతువుల రక్తం రంగు ఎరుపు, కానీ రక్తం పసుపు రంగులో ఉన్న జంతువు ఉంది. కానీ అది చాలా మందికి దాని పేరు కూడా తెలియదు. ఆర్షోలా రక్తం తెల్లగా ఉంటుంది. పచ్చని రక్తం కలిగిన నియూగిని అనే ఊసరవల్లి ఉంది. నీళ్లు తాగకుండా జీవించే జంతువు ఏదైనా ఉందా చెప్పండి? కంగారు ఎలుకలకు నీళ్లు తాగాల్సిన అవసరం ఉండదు. ఈ జంతువు తన జీవితంలో ఒక్కసారి కూడా నీరు తాగదు. వీటికి ప్రత్యేకమైన కిడ్నీ ఉంటుంది. అంతవరకు ఎందుకు, మనం రెగ్యులర్గా తినే రొయ్యల శరీరంలో నీలి రంగు రక్తం ఉంటుంది. ఈ విషయం కూడా చాలా మందికి తెలియదు. పసుపు రక్తం ఎంత అరుదుగా ఉంటుందో ఇది సముద్రం కింద నివసించే జంతువుల శరీరాలలో కనిపిస్తుంది. ట్యూనికేట్స్, సముద్ర దోసకాయలు వంటి వాటి శరీరంలో పసుపు రక్తాన్ని కలిగి ఉంటాయి. ఇవే కాదు, కొన్ని కీటకాల రక్తం పసుపు రంగులో ఉంటుంది. వాటి రక్తంలో వావాబిన్ అనే ప్రోటీన్ అధిక సాంద్రత కారణంగా ఈ రంగు వస్తుంది. వనాబైన్లో వనాడియం అనే మూలకం ఉంటుంది. ఇతర శ్వాసకోశ వ్యవస్థల వలె కాకుండా వెనాడియం ఆక్సిజన్ను రవాణా చేయదు.